హాయ్ అండి, నమస్తే. చారి మొబైల్స్ అండి. మనం వచ్చేసి అనంతపురంలో అయితే ఇంకో మరొక బ్రాంచ్ పెట్టినామండి. ఇది మూడో బ్రాంచ్. మంది మీ కస్టమర్ల దయ వల్ల సక్సెస్ఫుల్గా అది బాగుందండి. దానివల్ల ఇంకో షాప్ అయితే మనం పెట్టినాము. ఇది వచ్చేసి మనం పండుగ రోజు సింపుల్గా పూజ చేసినాము, గ్రాండ్ ఓపెన్ అయితే చేయలేదు. మనమైతే మొత్తం అన్ని ప్రతి ఒక్కటి మన దగ్గర అయితే పెట్టినాము. ఇది వచ్చేసి అనంతపురంలో KAMLA NAGARలో పెట్టినామండి. మొబైల్ షాప్ మధ్యన KAMLA NAGARలో పెట్టినాం, RAJ TOWER అని. పైన వివేకానంద కాలేజీ ఉంటుంది, దాని కింద వచ్చేసి మన మొబైల్ షాప్ ఉంటుంది. దీని పేరు వచ్చేసి CHARI 369 మొబైల్స్ పేరుతో పెట్టినామండి షాపు. కొంచెం ఈ షాప్లో వచ్చేసి మన దగ్గర గాడ్జెట్స్, యాక్సెసరీస్, ఆ బ్యాటరీస్, సిమ్స్, తర్వాత సర్వీసు, ఆ సెకండ్ హ్యాండ్, ఈ విధంగానే ఆ షాప్లో ఉన్న విధంగానే ఇక్కడ కూడా సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అన్నీ ఉంటాయండి. చాలా మంచి మంచి మొబైల్స్ అన్నీ బిల్లు బాక్స్తో ఉంటాయి. మనం ముఖ్యంగా ఇప్పుడు జనవరి 26వ తారీఖు గణతంత్ర దినోత్సవం ఉంది కదా, ఆ సందర్భంగా రైతులకు కానీ, పారిశుద్ధ్య కార్మికులు కానీ, బీదవాళ్ళకు కానీ ఒక మంచి ఆఫర్ పెట్టినామండి. జియో ఫోన్ అండి. ఇది జియో ఫోన్ కేవలం 369 రూపాయలకి మాత్రమే ఇస్తున్నామండి. ఇది జియో ఫోను 4G phone అండి. ఒకవేళ మీ దగ్గర సిమ్ ఉంటే సిమ్ తీసుకొని రండి, సిమ్ లేదంటే కొత్త సిమ్ మేము ఇస్తాము, సిమ్ కార్డు ఫ్రీగా ఇస్తాము, రీఛార్జ్ మాత్రమే చేసుకోవాలి. మళ్ళీ వినండి, మన షాప్ పేరు వచ్చేసి CHARI 369, CHARI 369 అనే నామకరణంతో మనం షాప్ పెట్టినాము. అందువల్ల మీకు కూడా మేము 369 రూపాయలకే ఫోన్ ఇస్తున్నామండి. మీకు ఇది వచ్చేసి స్టాక్ లేదు అది లేదు అనము, ఎంతమంది అయినా రండి ఇస్తాము. బట్ ఏమంటే జనవరి 26 తారీఖు లోపల మాత్రమే రిపబ్లిక్ డే ఆఫర్ సందర్భంగా మీకు 369 రూపాయలకి ఈ ఫోన్ ఇస్తున్నామండి. దీంట్లో కార్బన్ మొబైల్స్ కొన్ని ఉన్నాయి, జియో వాళ్ళ కొన్ని ఉన్నాయి. ఈ కార్బన్ మొబైల్ కూడా 4G Jio SIM work అవుతుంది, ఓన్లీ జియో సిమ్ మాత్రమే వర్క్ అవుతుందండి. దాంతోపాటు మనము ఆ బీద వాళ్ళకి మరియు మధ్యతరగతి వాళ్లకు అందరికీ ఐఫోన్ వాడాలి, మంచి ఫోన్ వాడాలి, బ్రాండెడ్ వాడే ఫోన్ కావాలని చెప్పి మన ఉద్దేశం అండి. వాళ్ళ కోసము ఒకప్పుడు 60,000 70,000 రూపాయలు ఉన్న ఫోను వాళ్ళు అప్పట్లో కొనలేరండి. ఒక 2 years వాయిదా వేసుకున్నందుకు వాళ్ళ కోసం మంచి బిల్లు, బాక్సు, చార్జర్ ఉన్న ఐఫోన్స్ అండి, 13s అండి. ఇవి ఐఫోన్ 13 చాలా నీట్గా ఉంటాయి, స్క్రాచెస్ ఏమి ఉండవు, గ్యారంటీ ఉంటాయి, బ్యాటరీ హెల్త్ బాగుంటాయి, ఎటువంటి రిపేర్ చేసినట్టు కాదు. అన్ని కస్టమర్లతో ఎక్స్చేంజ్ ద్వారా తీసుకున్న మొబైల్స్ కేవలం 26,500 రూపాయలకి మాత్రమే ఇస్తున్నాం. మరొకసారి వినండి, ఐఫోన్ 13 26,500 రూపీస్ మాత్రమే ఇస్తున్నాము. చాలా నీట్ కండిషన్ ఉంటాయి, చాలా బాగుంటాయండి ఇవి. దాంతోపాటు ఐఫోన్ 14 అండి. ఇది వచ్చేసి కేవలం మీకు 34,500 రూపాయలకు మాత్రమే వస్తుంది. 100% బ్యాటరీ హెల్త్ ఉంది. ఈ విధంగా చాలా మంచి మంచి మొబైల్స్ ఉంటాయి, గాడ్జెట్స్ ఉంటాయి. ఓన్లీ బాక్స్ ఓపెన్ అండి, జస్ట్ బాక్స్ ఓపెన్. ఇవి వచ్చేసి కేవలం 3,500 రూపాయలకు మాత్రమే వస్తాయి బడ్స్ 2. ఇదే విధంగా బడ్స్ ప్రో కూడా ఉంటాయి మన దగ్గర. ఇది కూడా బాక్స్ ఓపెన్.
ట్యాబ్స్ ఉంటాయి, తర్వాత యాక్సెసరీస్ ఉంటాయి, మొత్తం గాడ్జెట్స్ అన్నీ ఉంటాయండి. కొత్త యూట్యూబర్స్కి కావాల్సిన స్టాండ్స్ కానీ, మైకులు కానీ ప్రతి ఒక్కటి మంచి మంచి రేట్లలో మీరు ఆన్లైన్లోనే కాదు ఆఫ్లైన్లో కూడా మీకు ఈ విధంగా దొరుకుతాయండి. ప్రతి ఒక్కదానికి వారంటీ ఉంటాయి. వారంటీ కూడా మీరు ఎక్కడైతే కొన్నారో అక్కడే రిటర్న్ ఇవ్వచ్చు. అంటే మా దగ్గర కొన్నారు కాబట్టి మా దగ్గర రిటర్న్ ఇవ్వచ్చు. 100% పీస్ టు పీస్ మార్చి ఇస్తాము 1 ఇయర్ వరకు. గ్యారంటీ అంటే పీస్ టు పీస్ మార్చి ఇవ్వడం, వారంటీ అంటే సర్వీస్ చేసి ఇవ్వడం. కానీ మన చారీ మొబైల్స్లో ప్రతి వస్తువు గ్యారంటీని ఇవ్వబడును. ఒక మొబైల్స్కి మాత్రమే వారంటీ ఇస్తామండి. మన దగ్గర వచ్చేసి ఆన్లైన్లోనే కాదు, మొత్తం ఆఫ్లైన్లో ఆన్లైన్ రేట్ కన్నా తక్కువ ధరకే వన్ ప్లస్ కానీ, రియల్మీ కానీ, సిఎంఎఫ్ కానీ, వాచెస్ కానీ, కీప్యాడ్ ఫోన్స్ కానీ, హెచ్ఎండి అండి. ఇది వచ్చేసి నోకియా ద్వారా వచ్చేసింది ఫోను 105, కేవలం 1000 రూపాయలకే 2 ఇయర్స్ వ్యారంటీతో ఇస్తామండి. ఇది నోకియా ఫోన్. ఈ విధంగా కీప్యాడ్ ఫోన్స్ కానీ అన్ని మోడల్స్ ఉంటాయండి. ప్రతి ఒక్కదానికి bill box, just box open. ఈరోజు 13R customer తీసుకున్నాడు. 16 GB 512 GB మార్కెట్లో వచ్చేసి 50,000 రూపాయలు ఉంది.
512.
కేవలం మీకు 42,000 రూపాయలకు మాత్రమే ఇస్తున్నాం, 42,000కే. అంటే 8,000 తక్కువ, బట్ సీల్ కట్ అన్నందువల్ల. బిల్లు బాక్సు అన్నీ ఖచ్చితంగా ఉంటాయండి. ప్రతి మొబైల్కి బిల్లు బాక్సు ఖచ్చితంగా ఉంటాయి. మన దగ్గర స్పెషల్ ఏం చారీ మొబైల్స్ అంటే ఒక నెల వాడి మీరు నచ్చకపోతే రిటర్న్ ఇవ్వచ్చు. కొంచెం చిన్న అమౌంట్ పట్టుకొని మీరు మొబైల్ అయినా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. షామీ 14 అండి, 80,000 ఉంది. ఇది కేవలం 512 GB అండి.
512.
ఇది 34,000 రూపాయలకే ఇస్తాను మీకు షామీ 14. ఇలా మంచి మంచి ఆఫర్స్ ఉంటాయండి చారీ మొబైల్స్లో. బట్ క్వాలిటీ అండి ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఉంటుంది. ఒప్పో F27 5G అండి. ఇది కేవలం మీకు 14,000 రూపాయలకి మాత్రమే వస్తుందండి. ఇది 8 128 14,000 రూపాయలకు మాత్రమే వస్తుంది F27. దాంతోపాటు మీకు F27 Pro Plus అండి. ఇది వాటర్ ప్రూఫ్, తర్వాత IP69 అండి.
1 20 days mobile, 20 days mobile
ఇది కింద పడినా కానీ ఏం కాదన్నారు. ఈ 20 డేస్ మొబైల్ హేమంత్, ఇది ఎంత వస్తుంది?
17,000 వస్తుంది.
17,500 రూపాయలకు మాత్రమే వస్తుందండి. ఇది ఇంకా 1 ఇయర్ వారంటీ ఉంది. ఇలా మంచి మంచి ఆఫర్స్ ఉంటాయి, గాడ్జెట్స్ ఉంటాయి, మొబైల్స్ ఉంటాయి. మన దగ్గర అమెజాన్లో ఆఫర్ పెట్టినారండి, 70,000 రూపాయలకి S23 ultra పెట్టినారు, మీరు చెక్ చేసుకోవచ్చు. కేవలం నేను 68,000 రూపాయలకి మాత్రమే ఇస్తానండి. సీల్ బాక్స్, మీరు ఏ రోజు అయితే సిమ్ వేస్తారో ఆ రోజు నుండే 1 ఇయర్ వారంటీ ఉంటుంది, ఆ రోజు యాక్టివేట్ అవుతుంది. ఈ విధంగా ఆన్లైన్లోనే కాదు ఆఫ్లైన్లో కూడా మంచి మంచి రేట్లకే వస్తాయండి. అదేవిధంగా మనము జేఎండి అని జియో డిజిటల్ మార్కెట్ వాళ్ళతో టైఅప్ అయినాము. ఆన్లైన్ రేట్ కన్నా మోటరోలా వచ్చేసి మన దగ్గర తక్కువ దొరుకుతుంది. ఎడ్జీ 50 ఫీజర్ అండి, కేవలం మీకు 20,000 రూపాయలకి మాత్రమే వస్తుంది. ఇది 20,000 రూపీస్ మాత్రమే వస్తుంది.
21.
20,000 రూపాయలకే మీకు మొబైల్ వస్తుందండి. బయట మీరు కార్డ్ ఆఫర్ వాడి అది వాడి ఇది వాడితేనే మీకు 21 కానీ 22 ఉంది మార్కెట్లో, 21కి అలా వస్తుంది. కానీ మేము 20,000కే ఇస్తానండి ఇది ఎడ్జీ 50 ఫీజర్.
ఇలా మంచి మంచి ఆఫర్లు ఉంటాయి. X200 మీద ఆఫర్లు ఉంది. కొన్ని అన్నీ నేను రేట్లు చెప్పడం లేదు, మీరు షాప్ దగ్గర సంప్రదించండి. కొన్ని అనివార్య కారణాల వల్ల లేదంటే సెక్యూరిటీ పర్పస్ కోసం కొన్ని కొన్ని రేట్లు అయితే చెప్పడం లేదు. మంచి మంచి ఉంటాయండి. ఐక్యూ నియో అండి, ఇవి కూడా మీకు ఐక్యూ వెబ్సైట్లో, ఐక్యూ నియో 7 ఐక్యూ వెబ్సైట్లో రిఫర్బిష్డ్ మొబైల్స్ అని అమ్ముతున్నారు. ఓసారి చూద్దామని చెప్పి ఇవి కూడా తెప్పించిన, కానీ కంపెనీ వాళ్ళు దీనికి కూడా 1 ఇయర్ వారంటీ ఇస్తామన్నారు. చూద్దాం. ఇవి కూడా కేవలం మీకు ఇవి కూడా 13,000 రూపాయలకే దొరుకుతాయి, బట్ చార్జర్ రావు. ఇలాంటి హ్యాండ్సెట్స్ ఉంటాయి. దీనికి మేము కంపెనీ వారంటీ కాకోకుండా షాప్ వారంటీ ఇస్తాము. కంపెనీ వారంటీ ఆల్రెడీ ఉంటుంది ఎలాగో. ఒకవేళ వాళ్ళు గిన రెస్పాన్స్ కాకపోతే మేము ఖచ్చితంగా 100% మాదే బాధ్యత కాబట్టి మేము వారంటీ ఇస్తాం. దీనికి 1 ఇయర్ వారంటీ ఉంటుంది. ఇలా మంచి మంచి మొబైల్స్ ఉంటాయండి మన దగ్గర. ఇది వచ్చేసి ఒక కస్టమర్ X200 అండి, 512 GB తీసుకున్నాడు క్రెడిట్ కార్డ్ ద్వారా. ఇది కూడా మనకి బిల్లు బాక్స్ అంతా ఉంది. కస్టమర్ వచ్చేసి మనకి ఎంత తీసుకున్నాడంటే 68,000 తీసుకున్నాడు. కేవలం మీకు 53,000 రూపాయలకి మాత్రమే ఇస్తానండి. X200 512 GB 68,000 రూపాయలు, 53 అంటే 15,000 రూపాయలు డిస్కౌంట్. ఈ విధంగా మంచి మంచి మొబైల్స్ మన దగ్గర ఉంటాయి. చారీ మొబైల్స్ని సంప్రదించండి. ఈ రోజు నుండి కంటిన్యూగా వీడియోలు పెడుతూ ఉంటాము. అందరికీ మంచి ఫోన్ అందాలనేదే మా ఉద్దేశము. అందరికీ అందుబాటు ధరలో మంచి ఫోన్ అందాలనే ఉద్దేశం అన్నమాట. ఓకే అండి, thank you. Chari mobiles 369. జై జవాన్, జై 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 కిసాన్, జై హింద్.